God cannot use a man before he tests him.
ఒక వ్యక్తిని పరీక్షించకుండా దేవుడు అతన్ని వాడుకోలేడు.
God tested Jeremiah through many, many, many situations to see whether he would compromise.
దేవుడు యిర్మీయాను అనేక పరిస్థితుల ద్వారా పరీక్షించాడు, అతడు రాజీ పడతాడో లేదో చూడటానికి.
He was a prophet, and God tested him to see whether he would preach the whole truth or whether he would seek to please people.
అతడు ఒక ప్రవక్త, అతడు మనుషులు మెప్పించాలని చూస్తాడో, సత్యాన్నంతటినీ బోధిస్తాడో అని చూడటానికి దేవుడు అతన్ని పరీక్షించాడు.
And I'm sure millions of prophets through the years have lost God's approval because somewhere along the line they tried to please man.
గడిచిన సంవత్సరాల్లో లక్షల మంది ప్రవక్తలు మనుషులను మెప్పించాలని చూసి దేవుని ఆమోదాన్ని పోగొట్టుకున్నారని నేను నిశ్చయంగా నమ్ముతున్నాను.
But there were a few like Jeremiah who stood true, and Daniel.
కానీ యిర్మీయా, దానియేలు వంటి కొందరు దేవుని కొరకు నిలబడ్డారు.
And you could find yourself in situations, Daniel found himself in a situation in his work spot
దానియేలు పనిచేసే చోట పరిస్థితులను ఎదుర్కొన్నట్లే మీరు కూడా మీరు పనిచేసే చోట కొన్ని పరిస్థితులను ఎదుర్కోవచ్చు.
where he was tempted to compromise, to do something wrong.
దానియేలు రాజీ పట్టడానికి, తప్పుడు పని చేయడానికి శోధించబడ్డాడు.
And you young people can find yourself in situations in your work spot
యవనస్తులైన మీరు మీరు పనిచేసే స్థలాల్లో కూడా అటువంటి పరిస్థితులను ఎదుర్కోవచ్చు.
where everybody, all the other Jews of Daniel's friends, were doing the wrong thing.
అక్కడ అందరూ దానియేలు స్నేహితులైన యూదులందరూ తప్పుడు పనే చేశారు.
It was a very small issue.
అది చాలా చిన్న విషయం.
You know, nowadays many people say, oh, that's a small thing.
ఈ రోజుల్లో చాలామంది ఏమంటారంటే అది చాలా చిన్న విషయం.
Whenever I hear that word from somebody, I know he's a compromiser.
ఎవరైనా ఆ మాట అనడం నేను విన్నప్పుడు అతడు రాజీ పడేవాడని నాకు తెలుసు.
Oh, that's a small matter, brother.
సహోదరుడా, అది చాలా చిన్న విషయం,
That's not a big issue. Uh-huh.
అదంత పెద్ద విషయం కాదు, అవునా?
Such a person will never in his lifetime be in the category of Daniel or Joseph.
అటువంటి వ్యక్తి తన జీవితకాలమంతా కూడా దానియేలు, యోసేపు వంటి వారి వర్గానికి చెందినవాడిగా ఉండడు.
What was this small thing? Eat a little pork,
ఈ చిన్న విషయం ఏంటి? కొంచెం పంది మాంసం తినాలి, కొంచెం ద్రాక్షారసం తాగాలి.
drink a little wine. Yeah, I know there are some dietary laws God has given in the book of Leviticus, but
అవును, నాకు తెలుసు, లేవీకాండంలో కొన్ని ఆహార సంబంధమైన నియమాలు దేవుడిచ్చాడు.
it's a small thing. It's not a sin. You're not harming anybody.
కానీ అది చాలా చిన్న విషయం, అది పాపం కాదు. నువ్వు ఎవరికీ హాని చేయడం లేదు,
You're not hurting anyone. It's a small thing.
నువ్వు ఎవరినీ గాయపరచడం లేదు, అది చాలా చిన్న విషయం.
And perhaps those laws were because they were in the wilderness. Now we are in Babylon and things have improved.
వాళ్ళు అరణ్యంలో ఉన్నారు కాబట్టి ఆ నియమాలు ఇవ్వబడ్డాయేమో. ఇప్పుడు మనం బబులోన్లో ఉన్నాము, పరిస్థితులు చాలా మెరుగుపడ్డాయి.
We gotta adjust to our society. That's what people say.
మన చుట్టూ ఉన్న సమాజాన్ని బట్టి మనం సర్దుకుపోవాలి. ప్రజలు ఆ మాటే అంటారు.
You know, in Daniel's time, the other Jews could have said what a lot of Christians say today. That was for that time.
ఈ రోజుల్లో అనేక మంది క్రైస్తవులు చెప్పినట్లే దానియేలు కాలంలో ఉన్న యూదులు కూడా అది ఆ సమయానికి మాత్రమే అని చెప్పుండొచ్చు.
I mean, Moses was speaking in Leviticus for that culture.
మోషే లేవీకాండంలో ఆ సంస్కృతికి మాత్రమే చెప్పాడు.
Hey, that was 1,000 years ago, Daniel.
దానియేలు అది 1000 సంవత్సరాల క్రితం మాట.
That's what people say today. Those things that Paul wrote, that is for that culture 2,000 years ago.
ఈ రోజుల్లో ప్రజలు చెప్పే మాట అదే. పౌలు రాసిన విషయాలు 2000 సంవత్సరాల క్రితం ఆ సంస్కృతికి సంబంధించినవి.
We're living now.
మనం జీవిస్తుంది ఇప్పుడు.
We can't be particular about these small, small Commandments, it's written only one verse, half a verse.
మనం ఇటువంటి చిన్న చిన్న ఆజ్ఞలను పట్టించుకోకూడదు. అది ఒక్క వచనమే, సగం వచనమే.
You know that the thing forbidding eating pork was half a verse? Half a verse.
పంది మాంసం తినకూడదనే నిషేధం సగం వచనంలో ఉందని మాత్రమే మీకు తెలుసా? సగం వచనమేనా?
There's only one verse in Proverbs which says, don't look upon the wine when it stirs itself and is red and stirs itself in the cup. Only one verse.
సామెతల గ్రంథంలో ఒక్క వచనం మాత్రమే ఏం చెప్తుందంటే, ద్రాక్షారసము మిక్కిలి ఎర్రబడగను, గిన్నెలో తళతళలాడుచుండగను, త్రాగుటకు రుచిగా నుండగను, దాని వైపు చూడకము.
Half a verse.
అది సగం వచనం.
And people could have come to Daniel and said, why are you bothered about half a verse, man?
ప్రజలు దానియేలు యొద్దకు వచ్చి సగం వచనాన్ని ఎందుకు పట్టించుకుంటున్నావు అని ఉండవచ్చు.
Do you know the number of Christians today who despise half a verse in the Bible?
బైబిల్లో సగం వచనాలను తృణీకరించే ఎంతో మంది క్రైస్తవులు ఈ రోజున ఉన్నారని మీకు తెలుసా?
They will never in 1,000 years find the witness of God.
వాళ్ళు 1000 సంవత్సరాల్లో కూడా దేవుని సాక్ష్యాన్ని పొందలేరు.
No wonder India lacks prophets.
భారతదేశంలో ప్రవక్తలు లేకపోవడంలో ఆశ్చర్యం లేదు.
No wonder India lacks wholehearted men and women.
భారతదేశంలో పూర్ణ హృదయులైన స్త్రీ పురుషులు లేకపోవడంలో ఆశ్చర్యం లేదు.
Do you know that God will not test you in the big things?
దేవుడు మిమ్మల్ని పెద్ద పెద్ద విషయాల్లో పరీక్షించడని మీకు తెలుసా?
He didn't test Daniel to see whether he murdered somebody or committed adultery. No.
దానియేలు నరహత్య చేస్తాడా, వ్యభిచరిస్తాడా అనే విషయాల్లో దేవుడు అతన్ని పరీక్షించలేదు. లేదు,
It was a small little thing.
అది చాలా చిన్న విషయం.
There was a little pork on the table.
బల్లపైన కొంచెం పంది మాంసం ఉంది, కొంచెం ద్రాక్షారసం ఉంది.
There was a little wine. And all the Jews said, come on, let's eat it.
యూదులందరూ రండి మనం తిందాం అన్నారు.
And somebody says, hey, it says in Leviticus chapter 11, there's certain things we can't eat.
ఒకరేమో లేవీకాండం 11వ అధ్యాయంలో కొన్నింటిని తినకూడదని ఉంది అన్నారు.
It says in Proverbs, we can't look at this wine when it's stirring itself.
ద్రాక్షారసం గిన్నెలో తలతలలాడుతున్నప్పుడు మనం దాన్ని చూడకూడదు అని సామెతల గ్రంథంలో ఉందన్నారు.
Then came these arguments. Oh, that was for that culture. That's only half a verse. And
అప్పుడు ఈ వాదనలు వచ్చాయి. అది ఆ సంస్కృతికి సంబంధించిన విషయం, అది సగం వచనమే.
come on, we got to take the broader view and all these things that we hear today among Christians.
రండి మనం పెద్ద మనసు చేసుకుని తిందాము. ఈ రోజుల్లో క్రైస్తవుల మధ్య మనం వినే విషయాలన్నీ కూడా అటువంటివే.
But in the midst of it, there was one man, only one man, 17, 18 years old,
వాళ్ళందరి మధ్యలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఒక్క వ్యక్తి మాత్రమే, 17-18 ఏళ్ల గల వ్యక్తి.
who said, brothers, I don't judge you,
అతడు ఏం చెప్పాడంటే, సహోదరులారా, నేను మీకు తీర్పు తీర్చను,
but my conscience does not permit me to do this.
కానీ ఇది చేయడానికి నా మనసాక్షి ఒప్పుకోవడం లేదు.
I'm not here. You may call me a legalist. You can call me whatever you like, but
మీరు నన్ను అక్షరానుసారుడని పిలవచ్చు, ఇంకా మీకు ఇష్టం వచ్చినట్లు పిలవచ్చు.
I fear God.
నేను దేవునికి భయపడతాను.
And even if it's 1/10 of a verse, if God has said it, I'll do it.
అది వచనంలో 10వ భాగమైనా కూడా దేవుడు దాన్ని చెప్తే నేను దాన్ని చేస్తాను.
Can you imagine the delight it brought to the heart of God?
అది దేవుని హృదయానికి ఎంత సంతోషాన్ని తెచ్చిందో మీరు ఊహించుకోగలరా?
Not because Daniel didn't eat pork. That's not the point.
అంటే దానియేలు పంది మాంసం తిన్నందుకు కాదు, విషయం అది కాదు.
The pork was only a test.
పంది మాంసం ఒక పరీక్ష మాత్రమే.
Not because Daniel didn't drink wine.
దానియేలు ద్రాక్షారసం త్రాగనందుకు కాదు, ద్రాక్షారసం ఒక పరీక్ష మాత్రమే.
The wine was only a test. Today we can eat pork and drink a little wine. There's no sin in that.
ఈరోజు మనం పంది మాంసం తినొచ్చు, కొంచెం ద్రాక్షారసం తాగొచ్చు, దానిలో పాపమేమీ లేదు.
I mean, if it was a sin then, it must be a sin now too. It is not.
అది అప్పుడు పాపమైతే ఇప్పుడు కూడా పాపమై ఉండాలి, కానీ కాదు.
It was kept there as a little test.
అదొక చిన్న పరీక్షగా అక్కడ ఉంచబడింది.
And I found in the New Testament too, there are these little 1/10 of a verse somewhere.
క్రొత్త నిబంధనలో కూడా ఇటువంటి చిన్న చిన్న విషయాలు వచనంలో 10వ భాగంలో ఉంటాయని నేను చూశాను.
It's not important, but it's a test
అది ముఖ్యమైన విషయం కాదు, కానీ అదొక పరీక్ష.
to see whether you obey it or not,
మీరు దానికి లోబడతారో లేదో చూద్దామని,
to see whether you come in the same category as Daniel,
మీరు దానియేలు చెందిన కోవకే చెందుతారో లేదో చూద్దామని,
and to see whether you become proud and judge other people who don't obey that verse.
లేక మీరు గర్వించి ఆ వచనాన్ని లోబడని వారిని తీర్పు తీరుస్తారో లేదో చూద్దామని.
That's the other way you can spoil yourself.
మిమ్మల్ని మీరు పాడు చేసుకోవడానికి అది మరొక మార్గము.
You can obey a verse and then destroy all the effect of that verse by being proud.
మీరు ఒక వచనానికి లోబడి గర్వించడం ద్వారా దాని ప్రభావాన్ని పోగొట్టుకోవచ్చు.
Like you've heard me say, you make this wonderful chicken curry and then you put one dead lizard inside.
నేను మీకు చెప్పినట్టు మీరు అద్భుతమైన కోడి కూరను చేసి దానిలో ఒక చచ్చిన బల్లిని వేస్తారు.
The dead lizard is your pride that, aha, I'm obeying this verse and those other fellows are not.
ఆ చచ్చిన బల్లి ఏంటంటే, ఇతరులు ఈ వచనానికి లోబడకపోయినా నేనైతే లోబడుతున్నాను అనే గర్వము.
Please, when you make the chicken curry, please don't put a dead lizard inside.
మీరు కోడి కూరను చేసినప్పుడు దయచేసి దానిలో ఒక చచ్చిన బల్లిని వేయవద్దు.
Spoils the whole thing.
అది దాన్ని అంతటినీ పాడు చేస్తుంది.
Leave others alone.
ఇతరుల విషయం వదిలేయండి.
That's another thing I found.
అది నేను చూసిన మరొక విషయం.
So many fine young people, they cannot leave other people alone.
చాలామంది మంచి యవనస్తులు ఇతరుల విషయం వదిలేయలేరు.
They are busybodies in everybody's affairs.
అందరి విషయాల్లో జోక్యం కలుగు చేసుకుంటారు.
Why don't you do it like me?
నేను చేసినట్టు నువ్వెందుకు చేయవు?
Why should they do it like you?
నువ్వు చేసినట్లు వాళ్ళెందుకు చేయాలి?
There are elder brothers like that.
అటువంటి సంఘ పెద్దలు కూడా ఉన్నారు.
They want everybody to do it like them.
అందరూ వారు చేసినట్లే చేయాలనుకుంటారు.
Who said they should do it like you?
మీరు చేసినట్లే వాళ్ళు చేయాలని ఎవరు చెప్పారు?
Leave them alone.
వాళ్ళ సంగతి వదిలేయండి.
If they want to go to hell, let them go to hell.
వాళ్ళు నరకానికి వెళ్ళాలనుకుంటే వెళ్ళనివ్వండి.
If they want to disobey God, let them disobey God.
వాళ్ళు దేవునికి లోబడకుండా ఉండాలనుకుంటే అలాగే ఉండనివ్వండి.
You preach the word and then leave it to them whether they want to obey God or not.
మీరు వాక్యాన్ని బోధించి లోబడాలో లేదో అన్న విషయాన్ని వారికి వదిలేయండి.
But you don't compromise.
కానీ మీరు రాజీ పడొద్దు.
That's the position Daniel took.
దానియేలు అటువంటి వైఖరినే అవలంబించాడు.
He didn't go around judging all those other fellows.
అతడు ఇతరులకు తీర్పు తీరుస్తూ తిరగలేదు.
Be a young person like that.
అటువంటి యవనస్తుడిగా ఉండండి.
Wholehearted, radical, obeying every little thing in God's word,
పూర్ణ హృదయముతో తీవ్రత కలిగి దేవుని వాక్యంలో ప్రతి చిన్న విషయానికి లోబడుతూ, కానీ వేరెవరికీ తీర్పు తీర్చకుండా.
but not judging anybody else. It's that second part that is very difficult for many young people
చాలామంది యవనస్తులకు ఆ రెండో విషయమే చాలా కష్టం.
and even older people.
పెద్దవాళ్లకు కూడా కష్టమే.
That proves that they are not wholehearted.
వాళ్ళు పూర్ణ హృదయులు కాదని అదే నిరూపిస్తుంది.
That proves they are not living before God's face.
వాళ్ళు దేవుని ఎదుట జీవించడం లేదని అదే నిరూపిస్తుంది.
They're obeying something in order to show others, see,
ఇతరులకు చూపించడానికి మాత్రమే వాళ్ళు లోబడుతున్నారు. చూడండి, నన్ను చూడండి.
see me. That's the dead lizard. It's about 25 dead lizards when it's like that.
అదే చచ్చిన బల్లి. అలా చేస్తే 25 చచ్చిన బల్లులను వేసినట్లే.
God says, I don't want that curry.
ఆ కూర నాకు అక్కర్లేదని దేవుడు చెప్తున్నాడు.
Many young people are spoiling all their radical, wholehearted thing by compromising and judging others and becoming proud of what they've done.
అనేక మంది యవనస్తులు రాజీ పట్టడం ద్వారా, ఇతరులకు తీర్పు తీర్చడం ద్వారా, తాము చేసిన దాన్ని బట్టి గర్వించడం ద్వారా పూర్ణ హృదయులుగా ఉండకుండా, తీవ్రంగా ఉండకుండా తమను తాము పాడు చేసుకుంటున్నారు.
But Daniel wasn't like that.
కానీ దానియేలు అలా లేడు.
He took a stand.
అతడు నమ్మిన దాని కొరకు నిలబడ్డాడు.
He didn't want anybody else to join him. He
ఇతరులు తను చేసినట్లే చేయాలని కోరుకోలేదు.
said, that's fine, you fellas can do what you like.
ఆ మంచిదే, మీకు ఇష్టం వచ్చినట్లు చేసుకోండి అని వాళ్ళతో చెప్పాడు.
But this is the way I want to go.
నేను ఇలా వెళ్ళాలనుకుంటున్నాను.
Think if God can find young People like that here.
అటువంటి యవనస్తులను దేవుడు ఇక్కడ చూడగలిగితే ఎలా ఉంటుందో ఆలోచించండి.
You young men in your place of work,
యవన పురుషులైన మీరు పనిచేసే స్థలాల్లో
where you stand up and say, I will not compromise, whatever I may do.
నేనేం చేసినప్పటికీ నేను రాజీ పడను అని చెప్పగలరా?
When I was a young man, I had a great ambition to go right up to the top of the Navy.
నేను యవనస్తుడిగా ఉన్నప్పుడు నౌకాదళంలో అతి గొప్ప పదవిని పొందాలనే ఆశయం కలిగి ఉన్నాను.
And then Jesus came into my heart and gripped my life, and I discovered one thing.
అప్పుడు యేసు నా హృదయంలోకి వచ్చాడు, నా జీవితాన్ని పట్టుకున్నాడు. నేను అప్పుడు ఒక విషయాన్ని కనుగొన్నాను.
I have to give up my earthly ambition if I want to please the Lord.
నేను ప్రభువును సంతోషపెట్టాలనుకుంటే నా భూ సంబంధమైన ఆశయాన్ని నేను వదులుకోవాలి.
It was impossible to have two ambitions
రెండు ఆశయాలు కలిగి ఉండటం అసాధ్యము.
because I found myself in so many situations where I would either have to please my superior officer or do what God says.
ఎందుకంటే నేనున్న అనేక పరిస్థితుల్లో నా పై అధికారులనైనా మెప్పించాలి, లేక దేవుడు చెప్పింది చేయాలి.
There are numerous times in my life as a young man, 21, 22 years old,
నా జీవితంలో నేను 21, 22 సంవత్సరాలప్పుడు అనేక సార్లు ఏం జరిగిందంటే,
where I had to stand before my senior commanding officer and say, I'm sorry, sir, I can't do that. I'm a Christian.
నా పై అధికారి ముందు నిలబడి, సార్ నేను అది చేయలేను, నన్ను క్షమించండి, నేను క్రైస్తవుణ్ణి అని చెప్పవలసి వచ్చింది.
And those are the days when as a young 22, 23-year-old, I got a spiritual backbone.
ఆ రోజుల్లో 23, 24 ఏళ్ల యవనస్తుడిగా నేను ఆత్మ సంబంధమైన వెన్నెముకను పొందాను.
God is trying to build a spiritual backbone in you
దేవుడు మీలో ఒక ఆత్మ సంబంధమైన వెన్నెముకను కట్టాలని చూస్తున్నాడు.
in these different situations where you stand alone.
మీరు ఒంటరిగా నిలబడవలసి వచ్చిన ఈ వేర్వేరు పరిస్థితుల్లో నేను ఒంటరివాడిగా ఉన్నాను.
I was alone. Most of the ships I worked in, I was the only Christian standing up for Christ.
నేను పనిచేసిన అనేక ఓడల్లో క్రీస్తు కొరకు నిలబడిన ఒకే ఒక్క క్రైస్తవుణ్ణి నేనే.
I thank God for those experiences.
ఆ అనుభవాలు బట్టి దేవునికి వందనాలు చెప్తున్నాను.
There was not a single believer around.
నా చుట్టూ ఒక్క విశ్వాసి కూడా లేడు.
Most times, many weeks, I never met a believer for weeks on end.
అనేక సార్లు వారాల తరబడి నేను ఒక్క విశ్వాసిని కూడా కలుసుకోలేదు.
It was just me and Jesus, that's all.
నేను యేసు మాత్రమే, అంతే.
And if you find yourself in situations like that, young people,
యవనస్తులారా, మీరు కూడా అటువంటి పరిస్థితుల్లో ఉంటే
remember that is a time when God is testing you
ఆ సమయంలో దేవుడు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడని గుర్తుంచుకోండి.
to see whether you will stand
మీరు నిలబడతారో లేదో అని చూడటానికి,
and obey those little commands.
ఆ చిన్న ఆజ్ఞలు లోబడతారో లేదో చూడటానికి.
The New Testament is full of people who missed something by disobeying little commands.
చిన్న చిన్న ఆజ్ఞలు లోబడకపోవడం వల్ల ఏదో పోగొట్టుకున్న వారితో క్రొత్త నిబంధన గ్రంథం నిండి ఉంది.
I told you yesterday how Saul lost the kingdom just because he didn't kill the good sheep.
సౌలు మంచి గొర్రెలను చంపని కారణం చేత రాజ్యాన్ని పోగొట్టుకున్నాడని నిన్న మీతో చెప్పాను.
What a little thing that is.
అదంత చిన్న విషయం.
Just because he went and offered a sacrifice when he shouldn't have done it.
అది కేవలం అతడు బలి అర్పించకూడని సమయంలో బలి అర్పించినందుకు జరిగింది.
King Uzziah lost the kingdom, became a leper because he went and offered a sacrifice. He shouldn't have done it. That was not his ministry.
రాజైన ఉజ్జియా తన రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు, ఎందుకంటే అతడు బలి అర్పించకూడదన్నప్పుడు బలి అర్పించాడు. అది అతని పరిచర్య కాదు.
I've seen people lose the anointing of God because they go into a ministry God has never called them to.
దేవుడు వారిని పిలవని పరిచర్యను చేసిన వారు తమ అభిషేకాన్ని పోగొట్టుకోవడం నేను చూశాను.
They go and poke their nose into affairs which don't concern them.
వాళ్లకు సంబంధం లేని విషయాల్లో వారు జోక్యం చేసుకుంటారు.
Instead of God expanding their borders, they expand their borders themselves, and
దేవుడు వారి సరిహద్దులను పెద్దవి చేయడానికి బదులు వారికి వారే తమ సరిహద్దులను పెద్దవిగా చేసుకుంటారు.
God brings confusion into their work and into their life.
దేవుడు వారి పనిలోకి, వారి జీవితాల్లోకి గందరగోళాన్ని తీసుకొస్తాడు.
So there are many, many examples like this throughout Scripture of people who did not commit very serious sins.
కాబట్టి లేఖనాలన్నింటిలో తీవ్రమైన పాపాలు చేయని వారి ఉదాహరణలు మనకెన్నో ఉన్నాయి.
And the same way there are these examples of people like Daniel who obeyed God in minute little things.
అదేవిధంగా అతి చిన్న విషయాల్లో దేవునికి విధేయత చూపించిన దానియేలు వంటి ఉదాహరణలు కూడా ఉన్నాయి.
Can you take a stand for God in your office and say, I'm sorry, I'm a Christian, I can't do that?
మీ ఆఫీసులో మీరు దేవుని కొరకు నిలబడి, క్షమించండి, నేను క్రైస్తవుణ్ణి, నేను ఆ పని చేయలేను అని చెప్పగలరా?
You may lose your job, that's fine.
మీరు మీ ఉద్యోగాన్ని పోగొట్టుకోవచ్చు, అది సరే.
I almost got court-martialed.
నాకు జైలు శిక్ష పడినంత పని అయింది.
Court-martial means I could be locked up in jail. I said, that's fine.
అంటే నేను జైల్లో పెట్టబడే అవకాశం ఉంది. నేను సరే అన్నాను.
But I'm not going to go against my conscience.
కానీ నా మనస్సాక్షికి వ్యతిరేకంగా నేను వెళ్ళను అని చెప్పాను.
I tell you, God will test you.
దేవుడు మిమ్మల్ని పరీక్షిస్తాడు అని మీతో చెప్తున్నాను.
But if you pass the test, boy, you know what a ministry God will give you?
కానీ మీరు పరీక్ష పాస్ అయితే మీకు దేవుడు ఎంత గొప్ప పరిచర్య ఇస్తాడో మీకు తెలుసా?
All the honors you get in the world will be nothing compared to that ministry God will give you after He's tested you.
మిమ్మల్ని పరీక్షించిన తర్వాత దేవుడు మీకు ఇవ్వబోయే పరిచర్యతో పోలిస్తే ఈ లోకంలో ఉన్న ఘనతలన్నీ ఎందుకు పనికిరానివి.
And He won't test you just once.
ఆయన మిమ్మల్ని ఒక్కసారే పరీక్షించడు.
He'll test you one after the other after the other.
ఆయన ఒకదాని వెంబడి ఒకటి అనేక సార్లు పరీక్షిస్తాడు.
And in the midst of it all, because you're a young man,
అవన్నీ జరుగుతూ ఉండగా నువ్వు ఒక యవనస్తుడివి కాబట్టి
He will also test you to see whether you submit to your elders who are carnal, okay?
శరీరానుసారులైన మీ పెద్దలకు మీరు లోబడతారో లేదో చూడటానికి కూడా మిమ్మల్ని పరీక్షిస్తాడు.
Elders who are not as wholehearted as you.
మీ అంతటి పూర్ణ హృదయులు కాని సంఘ పెద్దలు.
That's how Jesus was tested.
యేసు అలాగే పరీక్షింపబడ్డాడు.
I know Mary was a wonderful girl, but she was not as wholehearted as Jesus.
మరియ ఒక అద్భుతమైన స్త్రీ, కానీ ఆమె యేసు అంతటి పూర్ణ హృదయురాలు కాదు.
No, no comparison.
లేదు, అసలు పోలికే లేదు.
Joseph was not as wholehearted as Jesus.
యోసేపు కూడా యేసు అంతటి పూర్ణ హృదయుడు కాదు.
And I can imagine that Jesus saw Joseph and Mary fighting with each other.
యోసేపు మరియలు పోట్లాడుకోవడం యేసు చూచాడని నేను ఊహించుకోగలను.
Do you believe that Joseph and Mary fought with each other?
యోసేపు మరియలు పోట్లాడుకున్నారని మీరు నమ్ముతారా?
Or are you a Roman Catholic?
లేక మీరు రోమన్ క్యాథలిక్సా?
Have you seen, okay, let me ask you an easier question.
సరే, మిమ్మల్ని ఒక తేలిక ప్రశ్న అడుగుతాను.
Have you seen New Covenant husband and wife fighting with each other?
క్రొత్త నిబంధన భార్యాభర్తలు పోట్లాడుకోవడం మీరు చూచారా?
What about Old Covenant husband and wife?
పాత నిబంధన భార్యాభర్తల సంగతి ఏంటి?
You know, there are many Protestants who believe Roman Catholic teaching.
అనేక మంది ప్రొటెస్టెంట్లు కూడా రోమన్ క్యాథలిక్లు బోధించిందే నమ్ముతారు.
The Immaculate Mary and the Immaculate Joseph who never fought with each other.
పాపం చేయని మరియా, పాపం చేయని యోసేపు వాళ్ళు ఎప్పుడూ పోట్లాడుకోలేదు.
And Jesus lived in this holy home. I'm sorry, I don't believe that.
యేసు ఇటువంటి పరిశుద్ధ గృహంలో జీవించాడు. క్షమించండి, అటువంటి వాటిని నేను నమ్మను.
They were Old Covenant people.
వాళ్ళు పాత నిబంధనకు చెందినవారు.
I have seen New Covenant people, how they fight.
క్రొత్త నిబంధనకు చెందినవారు ఎలా పోట్లాడుకుంటారో చూశాను.
And I multiply that by about 10 and I say that is how Old Covenant people must have fought.
పాత నిబంధన ప్రజలు దానికి కనీసం 10 రెట్లైనా ఎక్కువగా పోట్లాడుకుంటారని నేను అనుకుంటాను.
And Jesus lived in that home and saw this,
యేసు ఆ గృహంలో జీవించి దాన్ని చూచాడు.
and he never judged them.
ఆయన వారికి ఎప్పుడూ తీర్పు తీర్చలేదు.
He was wholehearted.
ఆయన పూర్ణ హృదయుడు, వారికి లోబడ్డాడు.
And he submitted to them. They were carnal. Nobody could be spiritual till the day of Pentecost.
వారు శరీరానుసారులు. పెంతెకొస్తు దినానికి ముందు ఎవరూ ఆత్మ సంబంధులుగా ఉండలేకపోయారు.
But Jesus submitted to them.
యేసు వారికి లోబడ్డాడు.
Can you submit to an elder brother who's not as spiritual as you are without judging him?
నీ అంతటి ఆత్మానుసారుడు కాని ఒక సంఘ పెద్దకు నువ్వు తీర్పు తీర్చకుండా లోబడగలవా?
Say, God has kept me here. I have to submit.
దేవుడు నన్ను ఇక్కడ ఉంచాడు, నేను లోబడాలి.
I tell you, I've been through that for years in my 20s.
నాకు 20 సంవత్సరాలప్పుడు దాన్ని ఏళ్ల తరబడిగా నేను అనుభవించాను.
And those are the years God broke me.
ఆ సంవత్సరాల్లో దేవుడు నన్ను విరగ్గొట్టాడు.
My elder brothers were not spiritual in all the churches I lived in those years.
ఆ సంవత్సరాల్లో నేను ఉన్న సంఘాలన్నిటిలో నా సంఘ పెద్దలు ఆత్మానుసారులు కాదు.
I did not judge them.
నేను వారికి తీర్పు తీర్చలేదు.
I went about my business.
నా పని నేను చేసుకున్నాను.
And in church matters, I did what they told me to do.
సంఘ విషయాల్లో వాళ్ళు నాకు చెప్పింది నేను చేశాను.
I minded my own business.
నా పని నేను చూసుకున్నాను.
Many of you I believe some of you who are older in your 30s, 40s,
మీలో పెద్దవారైన కొంతమంది 30 సంవత్సరాలు దాటిన వారు, 40 సంవత్సరాలు దాటిన వారు,
just think you could have had a much, much wider ministry
మీరు ఇంకా పెద్ద పరిచర్యను కలిగి ఉండగలిగేవారు.
if you had allowed God in your younger days to break you a little bit.
మీ యవ్వన దినాల్లో దేవుడు మిమ్మల్ని విరగ్గొట్టడానికి మీరు అనుమతించి ఉంటే
Don't be satisfied with what you have.
మీకున్న దాంతో సంతృప్తి పడకండి.
There could have been more.
మీరు ఇంకా పొంది ఉండవచ్చు.
You must have a desire to get God's best.
దేవుడి నుండి శ్రేష్టమైన వాటిని పొందడానికి మీకు ఆసక్తి ఉండాలి.
God can break you through a difficult wife.
ఒక కష్టమైన భార్య ద్వారా దేవుడు నిన్ను విరగ్గొట్టొచ్చు.
He broke Job through a difficult wife.
ఒక కష్టమైన భార్య ద్వారా ఆయన యోబును విరగ్గొట్టాడు.
He broke John Wesley through a difficult wife.
ఒక కష్టమైన భార్య ద్వారా ఆయన జాన్ వెస్లీను విరగ్గొట్టాడు.
He can break you through a difficult husband.
ఒక కష్టమైన భర్త ద్వారా నిన్ను విరగ్గొట్టొచ్చు.
God has got his own ways.
ఆయనకుండే మార్గాలు దేవునికున్నాయి.
In Daniel's case, he was broken through circumstances.
దానియేలు విషయంలో తన పరిస్థితుల ద్వారా విరగ్గొట్టబడ్డాడు.
Jealous, other people in the office who were jealous of him
అతడు పనిచేసే చోట అతని మీద అసూయపడిన ఇతరుల ద్వారా
and who accused him to the boss,
వాళ్ళు యజమానుడి ముందు దానియేలును నిందించారు.
got him thrown in the lion's den.
సింహాల గుహలో పడవేయబడినట్లు చేశారు.
What all he faced in his life.
తన జీవితంలో ఏమేమి ఎదుర్కొన్నాడు?
Jealousy, because he was so upright.
అతడు నీతిమంతుడు కనుక అసూయను ఎదుర్కొన్నాడు.
They examined every area of his work, it says in Daniel 6,
దానియేలు 6వ అధ్యాయంలో అతడి పనంతటినీ పరీక్షించాలని చెప్పబడింది.
and they could not find a single thing wrong with him.
వాళ్ళు అతనిలో ఒక్క తప్పును కూడా కనుక్కోలేకపోయారు.
What a testimony.
ఎంతటి గొప్ప సాక్ష్యము!
When I was young and I was working in the Navy, this was my desire.
నేను యవనస్తుడిగా నౌకాదళంలో పనిచేసినప్పుడు నాకున్న ఆశ ఇదే.
Lord, whatever people may say, accuse me, laugh at me about my faith,
ప్రభువా, నాకున్న విశ్వాసాన్ని బట్టి ప్రజలు ఏమన్నా, నన్ను నిందించినా, నన్ను ఎగతాళి చేసినా,
they must never be able to find one thing wrong with the work I do.
నేను చేసే పనిలో వాళ్ళు ఒక్క తప్పైనా చూడకూడదు.
You must have that desire in your work, in your office.
మీ పనిలో, మీరు పనిచేసే స్థలంలో మీరు అటువంటి ఆశనే కలిగి ఉండాలి.
I remember commanding officers who used to call me for my annual report and say,
నా పై అధికారులు సంవత్సరాంతంలో ఉండే నివేదికలో నా గురించి ఏం చెప్పేవారంటే,
I don't find anything wrong with your work, but you're a very unsociable person.
నువ్వు చేసే పనిలో నాకు తప్పేమీ కనిపించడం లేదు, కానీ నువ్వు ఇతరులతో కలవని వ్యక్తివి.
You don't drink and play cards and things like that with the other people. Okay.
నువ్వు మద్యపానం చేయవు, పేకాటాడవు, అటువంటి వాటిని చేయవు.
What he thought was bad was I thought was good.
అతడు చెడ్డదనుకున్న దాన్నే నేను మంచిదనుకున్నాను.
So I knew I could never go to the top.
కాబట్టి నేను పై వరకు వెళ్ళలేనని నాకు తెలుసు.
But they could not complain about my work.
కానీ నా పని గురించి వాళ్ళు ఫిర్యాదు చేయలేకపోయారు.
My work was perfect because I took pains to do it.
నా పని పరిపూర్ణంగా ఉండేది, ఎందుకంటే దాన్ని చేయడానికి నేను చాలా కష్టపడేవాడిని.
And you must take pains in your office.
మీ ఆఫీస్లో మీరు కూడా కష్టపడాలి.
I used to tell them, sir, I'm not doing my work to get your annual report.
నేను వాళ్ళతో ఏం చెప్పేవాడినంటే, సంవత్సరాంతంలో మీరు ఇచ్చే నివేదిక కొరకు నేను పనిచేయడం లేదు, నేను దేవునికి భయపడుతున్నాను కాబట్టి నేను చేస్తున్నాను.
I'm doing it because I fear God. And I remember some of those commanding officers on their deathbed. They remembered what I told them.
నా పై అధికారులు కొందరు మరణ పడక మీద ఉన్నప్పుడు నేను వారికి చెప్పిన విషయాలను గుర్తు చేసుకున్నారు.
I tell you, you young people must be such outstanding witnesses for Christ in your office that till the dying day, your boss will remember you.
నేను మీతో ఏం చెప్తున్నానంటే, యవనస్తులైన మీరు ఎంతటి అసామాన్యులైన సాక్షులుగా ఉండాలంటే మరణించే దినం వరకు మీ యజమానుడు మిమ్మల్ని గుర్తుంచుకోవాలి.
They'll remember there was one man I knew in my office. He was so different.
నా ఆఫీసులో ఒక వ్యక్తి ఉండేవాడు, అతడు చాలా వేరుగా ఉండేవాడు అని వాళ్ళు గుర్తుంచుకుంటారు.
He never cared for promotion, but he did his job so perfectly.
అతడు ప్రమోషన్ గురించి పట్టించుకోలేదు, కానీ తన పనిని చాలా పరిపూర్ణంగా చేసేవాడు.
I could trust him that he would not speak about me behind my back.
నా గురించి నా వెనుక మాట్లాడ్డని నేను అతన్ని నమ్మగలిగేవాడిని.
He was a God-fearing man.
అతడు దైవ భయం కలిగిన వ్యక్తి.
Do your bosses, will they remember you on their deathbed that there was one Christian I came across?
మీ యజమానులు వారి మరణ పడకలపై ఉన్నప్పుడు ఒక క్రైస్తవుని నేను కలుసుకున్నాను అని గుర్తుంచుకోగలరా?
Boy, he was genuine.
అతడు యథార్థమైన క్రైస్తవుడు.
That man didn't go after money.
అతడు డబ్బు వెనుక పరిగెత్తలేదు.
I remember I met an admiral here the other day, a
ఒకరోజు ఇక్కడ నేను ఒక అడ్మిరల్ను కలుసుకున్నాను.
colleague of mine in the Navy. He was senior to me.
నౌకాదళంలో నాతో పాటు పనిచేసేవాడు, నాకంటే కొంచెం పెద్దవాడు.
We met at the Naval Officers function here once, and
నౌకాదళం అధికారుల ఫంక్షన్లో నేను ఒకసారి కలుసుకున్నాను.
he said, Zac, I can never forget.
అతను ఏం చెప్పాడంటే, జాక్, నేను ఎప్పుడూ మర్చిపోలేను.
I left the Navy 40 years ago.
నేను నౌకాదళాన్ని విడిచిపెట్టి 40 ఏళ్ళు అయింది.
He said, I can never forget how with all the prospects ahead of you, you chucked everything and went out.
అతను ఏం చెప్పాడంటే, నీకున్న అవకాశాలన్నింటినీ విడిచిపెట్టి ఎలా వెళ్ళిపోయావో నేను ఎప్పుడూ మర్చిపోలేను.
And he was surprised to see me still alive and <laughs> happy.
నేను ఇంకా జీవిస్తూ ఉండటం, చాలా సంతోషంగా ఉండటం చూసి అతడు ఆశ్చర్యపోయాడు.
I met another senior officer at that function,
ఆ ఫంక్షన్లో మరొక పై అధికారిని కలుసుకున్నాను.
who was the one who troubled me a lot because I was a Christian.
నేను క్రైస్తవుని కాబట్టి అతను నన్ను ఎంతో ఇబ్బంది పెట్టాడు.
He was the one who almost court-martialed me.
నన్ను దాదాపు జైల్లో పెట్టినంత పనిచేసింది అతడే.
<laughs> I saw him there and he was so embarrassed to meet me.
నేను అతను అక్కడ చూశాను. నన్ను కలుసుకోవడానికి అతను ఎంతో సిగ్గుపడ్డాడు.
I had nothing against him. I was so happy to meet him.
నాకు అతని మీద కోపం ఏమీ లేదు. అతన్ని కలుసుకున్నందుకు చాలా సంతోషించాను.
They never forget you.
వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడూ మర్చిపోలేరు.
That's what I discovered.
నేను కనుగొంది అదే.
You stand for Christ, 40 years later, they will remember that you were a Christian who stood there.
మీరు క్రీస్తు కొరకు నిలబడితే 40 ఏళ్ల తర్వాత కూడా మీరు నిలబడిన క్రైస్తవులని వారు గుర్తుంచుకుంటారు.
You must be like that, you young people in your office.
యవనస్తులైన మీరు మీరు పనిచేసే స్థలాల్లో అలాగే ఉండాలి.
Not only you'll get a backbone, but you'll be a witness.
మీకు వెన్నెముక రావడమే కాదు, మీరు సాక్షులుగా కూడా ఉంటారు.
I didn't go around distributing tracts to these people.
నేను వీరికి కరపత్రాలు పంచుతూ తిరగలేదు.
When an opportunity came, I would say, I'm sorry, sir, I'm a Christian. I can't do that.
అవకాశం వచ్చినప్పుడు క్షమించండి సార్, నేను దాన్ని చేయలేను, నేను క్రైస్తవుణ్ణి అని చెప్పేవాడిని.
They would ask me to write false statements. I say, I'm sorry, sir, I'm a Christian. I can't do that.
అబద్ధపు వ్యాఖ్యలను రాయమని నాతో చెప్పినప్పుడు క్షమించండి సార్, నేను క్రైస్తవుడను, నేను దాన్ని చేయలేను అని చెప్పేవాడిని.
Once I got a transfer in half an hour for not doing what the commanding officer wanted me to do. That's fine.
ఒకసారి నా పై అధికారి చెప్పింది చేయనందుకు అరగంట సమయంలోనే నాకు ట్రాన్స్ఫర్ అయింది. సరే అనుకున్నాను.
You know, you must have some experiences like that in your younger days,
మీ యవ్వన దినాల్లో అటువంటి కొన్ని అనుభవాలను మీరు కలిగి ఉండాలి.
where you lost a job because you stood for the Lord,
ప్రభు కొరకు నిలబడటం వల్ల మీరు ఉద్యోగం పోగొట్టుకున్న సందర్భాలు,
where you didn't get a promotion, somebody else got promoted.
మీకు ప్రమోషన్ రాకుండా వేరెవరికో ప్రమోషన్ వచ్చిన సందర్భాలు,
Somebody, you got pushed down and something else happened because you stood for the Lord.
మీరు ప్రభు కొరకు నిలబడినందుకు మీరు క్రిందకు నెట్టివేయబడ్డారు.
These are the things that will make you the type of Christian you should be.
మీరు ఉండవలసిన క్రైస్తవుడిగా మిమ్మల్ని చేసేది ఇటువంటి విషయాలే.
That's how Daniel was.
దానియేలు అలాగే ఉన్నాడు.
So when Daniel took that stand for the Lord,
కాబట్టి దానియేలు ప్రభు కొరకు అలా నిలబడినప్పుడు
then there were two or three people sitting around the table,
ఆ బల్ల చుట్టూ కూర్చున్న ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఉన్నారు.
whom we now know as Shadrach, Meshach, and Abednego.
వాళ్ళు మనకు షడ్రెక్, మెషెక్, అబెద్నగో అని తెలుసు.
The earlier names were Hananiah, Mishael, and Azariah.
వారికి ముందున్న పేర్లు అననీయ, మిషాయేలు, అజర్యా.
Those are their original names. We don't know them, those names so well.
అవి వారి అసలైన పేర్లు, కానీ మనకు ఆ పేర్లు అంతగా తెలియదు.
Hananiah, Mishael, and Azariah were sitting there, and they said, we always felt like this.
అననీయ, మిషాయేలు, అజర్యా అక్కడ కూర్చుని ఏమనుకున్నారంటే, మేము ఎప్పుడూ ఇలాగే భావించాము,
You know, that this pork and this wine we shouldn't touch, but
ఈ పంది మాంసాన్ని, ద్రాక్షరసాన్ని మేము ముట్టుకోకూడదని.
we saw all these compromising young people and decided to be like them, but now we're going to follow Daniel.
మేము ఈ రాజీ పడే యవనస్తులందరినీ చూచి వాళ్ల వలె ఉండటానికి నిర్ణయించుకున్నాం. కానీ ఇప్పుడు మేము దానియేలును వెంబడిస్తాము.
You know what a difference it makes?
ఎంత తేడా రాగలదో మీకు తెలుసా?
You sisters, when you see all the other sisters following the fashions of the world and you as one sister decide you're not going to go that way,
సహోదరులైన మీరు ఇతర సహోదరులందరూ లోకానుసారమైన ఫ్యాషన్లు అనుసరిస్తూ ఉంటే నువ్వు ఒక్కదానివే ఆ మార్గాన్ని వెళ్ళనని నిశ్చయించుకుంటావు.
you'll be like a Daniel.
నువ్వు ఒక దానియేలు వలె ఉంటావు.
And then there will be some other young sisters. They say, hey,
అప్పుడు ఇతర యవ్వన సహోదరులు ఏమంటారంటే,
there's one sister who's bold, who's not going to follow the fashions of the world and who's not going to dress like the film stars and the models.
లోకానుసారమైన ఫ్యాషన్లను అనుసరించని, సినీతారులు వేసుకునే దుస్తులు వంటి దుస్తులు వేసుకోనని ధైర్యం గల ఒక యవ్వన సహోదరి ఉంది.
And you'll get a little company, you'll get a little fellowship.
అప్పుడు నీకు కొంచెం సహవాసం ఉంటుంది.
That's how the real church is built. In the midst of compromise,
రాజీ పడే వాళ్ళ మధ్యన ఆ విధంగా నిజమైన సంఘం కట్టబడుతుంది.
Somebody is willing to be different
ఎవరో ఒకరు వేరుగా ఉండటానికి ఇష్టపడినప్పుడు,
and is not going to follow the way everybody else is going.
మిగతా వారంతా వెళ్లే మార్గాన్ని అనుసరించినప్పుడు.
The vast majority among the Jews were compromisers.
యూదులలో అత్యధిక శాతం రాజీ పడేవాళ్లే.
The vast majority in every church are compromisers,
ప్రతి సంఘంలో అత్యధిక శాతం రాజీ పడేవాళ్లే.
even among young people.
యవనస్తుల మధ్య కూడా అంతే.
But in the midst of them, God is looking for one who will say, well, small command or one-tenth of a verse or half a verse, I'm going to obey God.
వాళ్ళందరి మధ్యన దేవుడు ఎటువంటి వారి కొరకు చూస్తున్నాడంటే, అది చిన్న ఆజ్ఞైనా సగం వచనమైనా నేను దేవునికి లోబడతాను అనే వారి కొరకు చూస్తున్నాడు.
And such a person, God will bear witness to him.
అటువంటి వ్యక్తి గురించి దేవుడే సాక్ష్యమిస్తాడు.
Do you know that God could influence the whole nation of Babylon through one man, Daniel?
దానియేలు అనే ఒక్క వ్యక్తి ద్వారా దేవుడు బబులోను రాజ్యాన్ని అంతటినీ ప్రభావితం చేశాడని మీకు తెలుసా?
Not by the multitude of compromisers.
రాజీ పడిన ఎంతో మంది ద్వారా కాదు,
God could influence the next kingdom, Medo-Persia.
తర్వాత వచ్చిన మాదీయుల పార్సీయుల రాజ్యాన్ని కూడా దేవుడు ప్రభావితం చేయగలిగాడు.
Darius was the king of Medo-Persia.
ఆ రాజ్యానికి రాజు దర్యావేషు.
Usually, you know what happens in parliament. When the Congress is in power, they put certain people in as secretaries and police directors.
సాధారణంగా ఏం జరుగుతుందంటే, ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే వాళ్లకు సంబంధించిన వాళ్ళనే కార్యదర్శకులుగా, పోలీసు అధికారులుగా నియమిస్తారు.
But when the new government comes, BJP comes, they sack all those people and put some other people there.
కానీ ఒక క్రొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు, బీజేపీ అధికారంలోకి వచ్చినప్పుడు వీరందరినీ పదవిలో నుండి తీసివేస్తారు.
That's what happened in Medo-Persia.
మాదీయుల పార్సీయుల రాజ్యంలో కూడా అదే జరిగింది.
Babylon got defeated.
బబులోను రాజ్యం ఓడిపోయింది.
Medo-Persia took over the empire
మాదీయులు పార్సీయులు అధికారంలోకి వచ్చారు.
and they sacked everybody, but Daniel, they didn't sack.
వాళ్ళందరినీ తమ తమ పదవుల్లో నుండి తీసివేశారు. కానీ దానియేలుని తీసివేయలేదు.
It's amazing. They kept him.
ఇది అద్భుతమైన విషయం. అతన్ని అలాగే ఉంచారు.
He said, you continue to be the prime minister.
నువ్వే ప్రధానమంత్రిగా ఉండు అని చెప్పారు.
What a man.
ఎంత గొప్ప వ్యక్తి!
Because they discovered, I think, by searching the records, this fellow wasn't serving Babylon.
వాళ్ళు దస్తావేజులను చూసినప్పుడు ఏం కనుగొన్నారంటే, ఈ వ్యక్తి బబులోన్ను సేవించడం లేదు.
He was a godly man, and I think Medo-Persia will benefit by having this chap on our side.
ఇతడు దైవభక్తి కలిగిన వ్యక్తి. ఇతడు పదవిలో ఉంటే మాదీయుల పార్సీల రాజ్యానికి ప్రయోజనకరం.
He's not in politics and taking this side or that side.
అతడు రాజకీయాల్లో లేడు. ఈ ప్రక్కకో ఆ ప్రక్కకో మద్దతు ఇవ్వలేదు.
The whole government changed and they retained this man as prime minister.
ప్రభుత్వం అంతా మారినా కూడా ఈ వ్యక్తినే ప్రధానమంత్రిగా ఉంచారు.
Great testimony.
ఇది గొప్ప సాక్ష్యము.
One man, and he began to influence Medo-Persia.
ఒక్క వ్యక్తే అప్పుడు అతడు ఆ రాజ్యాన్ని ప్రభావితం చేయడం మొదలెట్టాడు.
And do you know that he was the man who influenced Medo-Persia to send the Jews back to build the temple in Jerusalem?
యెరూషలేములో దేవాలయాన్ని కట్టడానికి, యూదులను తిరిగి పంపించడానికి మాదీయుల పార్సీయుల రాజ్యాన్ని ప్రభావితం చేసింది ఇతడే.
God's work is mostly done by one person.
దేవుని పనిని ఎక్కువగా చేసేది ఒక్క వ్యక్తే.
And you can be that one person.
నువ్వు ఆ ఒక్క వ్యక్తిగా ఉండొచ్చు.
One wholehearted, radical, uncompromising person who will stand for God,
పూర్ణ హృదయుడైన, తీవ్రత కలిగిన, రాజీ పడని, దేవుని కొరకు నిలబడే ఒక్క వ్యక్తిగా.
no matter what, how many people around him compromise,
అతని చుట్టూ ఎంతమంది రాజీ పడినా
who will obey the whole counsel of God,
దేవుని సంపూర్ణ సంకల్పానికి లోబడేవాడు,
who will not reject something and say, oh, that's a small thing.
అది చిన్న విషయమే అని దేన్ని తిరస్కరించనివాడు,
That's not very important. Those are not the major things in Scripture.
అదంత ప్రాముఖ్యమైన విషయం కాదు, లేఖనాల్లో అవి అంత ముఖ్యమైనవి కాదు అని చెప్పనివాడు.
Beware, my brothers and sisters, of those who say, oh, let's follow the major things. Let's not worry about these little things.
ముఖ్యమైన విషయాలనే పాటిద్దాం, చిన్న చిన్న విషయాల్ని పట్టించుకోవద్దు అనే వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.
That's exactly what all those compromising Jews sitting around the table said.
ఆ బల్ల చుట్టూ కూర్చున్న రాజీ పడిన యూదులందరూ చెప్పిన మాట అదే.
Daniel, the main thing are the Ten Commandments, man.
దానియేలు, ముఖ్యమైనవి 10 ఆజ్ఞలు మాత్రమే.
Don't worship idols, don't murder, don't commit adultery, don't bear false witness, etc., etc.
విగ్రహారాధన చేయొద్దు, నరహత్య చేయొద్దు, వ్యభిచారం చేయొద్దు, అబద్ధ సాక్ష్యం చెప్పొద్దు, అటువంటి వాటిని చేస్తే చాలు.
Not this pork and wine. Where's that in the Ten Commandments?
ఈ పంది మాంసం, ద్రాక్షారసం గురించి 10 ఆజ్ఞల్లో ఎక్కడుంది?
Daniel would have said, you fellows can say what you like. I'm not going to judge you.
దానియేలు ఏం చెప్పుండేవాడంటే, మీకు ఇష్టం వచ్చినట్లు మీరు చేసుకోండి, నేను మీకు తీర్పు తీర్చను, కానీ దేవుని వాక్యంలో నేను దాన్ని చూడగలను.
But I see it in Scripture. Where do you find young people like this who will dare to be different?
వేరుగా ఉండటానికి ధైర్యం కలిగిన ఇటువంటి యవనస్తులను మీరు ఎక్కడ కనుగోగలరు?
Where will you find parents like this who will train their young people to be willing to be different from the multitude and the crowd?
తమ యవనస్తులను ఇతరులకు వేరుగా ఉండటానికి తర్ఫీదు ఇవ్వగలిగిన తల్లిదండ్రులను మీరు ఎక్కడ కనుగోగలరు?
And when your young sons and daughters come to you and say, Dad, Mom, can I do this?
మీ యవనస్తులైన కుమారులు కుమార్తెలు మీ యొద్దకు వచ్చి, అమ్మా నాన్న మేము ఇలా చేయొచ్చా అని అడిగినప్పుడు,
Can I dress like this? And you say, my girl,
నేను ఇటువంటి దుస్తులు వేసుకోవచ్చా? మీరేమంటారంటే, నీకు యేసును వెంబడించాలని లేదా?
don't you want to follow Jesus? Don't you want to live for him? Don't you want to be totally uncompromising?
ఆయన కొరకు జీవించాలనుకోవడం లేదా? ఏమాత్రం రాజీ పడని వ్యక్తిగా ఉండాలనుకోవడం లేదా?
Or do you want to yield to the pressures of people around you and be like them?
లేక నీ చుట్టూ ఉన్న వారి ఒత్తిడికి లొంగిపోయి వారి వలె ఉండాలనుకుంటున్నావా?
Where are the parents who will give that type of advice?
అటువంటి సలహాలు ఇచ్చే తల్లిదండ్రులు ఎక్కడున్నారు?
They are disappearing, such parents.
అటువంటి తల్లిదండ్రులు మాయమైపోతున్నారు.
Everybody wants to please their children. Okay, do it, do it.
అందరూ తమ పిల్లలను సంతోషపెట్టాలనుకుంటున్నారు. సరే చెయ్యి, దాన్ని చెయ్యి,
I'll buy whatever you want, I'll buy it for you.
నువ్వేమి కావాలనుకున్నా దాన్ని నీకు కొనిపెడతాను.
But see where your own life is going, my brother, sister.
సహోదరుడా, సహోదరి, నీ జీవితం ఏ మార్గాన వెళ్తుందో చూసుకో.
The anointing gradually disappearing from your life because you have become a compromiser too.
అభిషేకం క్రమేణా నీ జీవితం నుండి తొలగిపోతుంది, ఎందుకంటే నువ్వు కూడా రాజీ పడే వ్యక్తిగా అయిపోయావు.
Yeah, let us examine our hearts. Jeremiah said in Lamentations, let's examine our hearts and our ways and turn back to the Lord.
విలాప వాక్యాల్లో యిర్మీయా ఏం చెప్పాడంటే, మన హృదయాలను మన మార్గాలను పరీక్షించుకుని దేవుని వైపు తిరుగుదాము.
I believe that is the need of the hour. Let us examine our hearts and our ways and turn back to the Lord. And
ఇప్పుడు మనకున్న అవసరత అదే అని నేను నమ్ముతాను. మన హృదయాలను మన మార్గాలను పరిశీలించుకుని ప్రభు వైపుకు తిరగాలి.
please don't be like Adam to find some justification for what you have done.
దయచేసి ఆదాము వలె ఉండొద్దు. మీరు చేసిన దాన్ని ఏదో ఒక విధంగా సమర్థించుకోవడానికి మీరు చూడొద్దు.
Adam and his tribe are experts at finding justification for disobeying God's word.
ఆదాము అతని సంతానము దేవుని వాక్యాన్ని లోబడకపోవడాన్ని సమర్థించుకోవడంలో నిపుణులు.
Don't fall into that category.
ఆ వర్గానికి మీరు చెందొద్దు.
I'm sure these Jews had plenty of reasons why we can eat pork and drink wine.
పంది మాంసం తినడానికి, ద్రాక్షారసం తాగడానికి ఈ యూదుల యొద్ద ఎన్నో కారణాలున్నాయని నేను అనుకుంటాను.
Disobey these little commands in Leviticus.
లేవీకాండంలో ఉన్న ఈ చిన్న ఆజ్ఞలు గైకోవక్కర్లేదు.
But Daniel wouldn't listen to them.
కానీ దానియేలు వారి మాటలు వినలేదు.
And because Daniel took a stand, these other three joined him. There was a little church there.
దానియేలు నిలబడ్డాడు కాబట్టి ఈ మిగతా ముగ్గురు అతనితో కలిశారు. అక్కడ ఒక చిన్న సంఘం ఏర్పడింది.
It wasn't a big church, just four people.
అది పెద్ద సంఘం కాదు, నలుగురు మాత్రమే ఉన్నారు.
But those four people influenced the whole nation.
కానీ ఆ నలుగురు రాజ్యాన్ని అంతటినీ ప్రభావితం చేశారు.
And we read here that when the next chapter of the Nebuchadnezzar had a vision, Daniel chapter 2,
దానియేలు 2వ అధ్యాయంలో మనం ఏం చదువుతామంటే, నెబుకద్నెజరుకు ఒక దర్శనం వచ్చినప్పుడు
and was going to kill everybody because nobody could explain his dream to him.
దాని తాత్పర్యాన్ని ఎవరు చెప్పలేకపోయారు కాబట్టి అందరినీ చంపాలనుకున్నాడు.
And he said, I'll test whether you fellows really know what you're saying, but he said, you tell me what the dream was.
అతడు ఏమన్నాడంటే,
మీరేం మాట్లాడుతున్నారో మీకు తెలుసో లేదోనని నేను మిమ్మల్ని పరీక్షిస్తాను.
నాకు వచ్చిన కల ఏంటో మీరు చెప్పండి.
That's a good way to find out whether people are genuine or not.
ప్రజలు యథార్థవంతులో కాదో చూడటానికి అదొక మంచి మార్గము.
He was a clever fellow, Nebuchadnezzar.
నెబుకద్నెజరు తెలివైనవాడు.
You tell me what the dream was, then I'll know whether your interpretation is right.
నాకు వచ్చిన కల ఏంటో చెప్పండి, అప్పుడు మీరు చెప్పే తాత్పర్యం సరైందో కాదో నాకు తెలుస్తుంది.
Otherwise, I'll tell you the dream, you'll say some interpretation or the other and you'll fool me. No, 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 no.
నేను కల ఏంటో మీకు చెప్తే ఏదో ఒక తాత్పర్యం చెప్పి నన్ను మోసం చేస్తారు. నేను అలా చెయ్యను.
I'll know whether you're in touch with God by telling me the dream.
కల ఏంటో నాకు చెప్తే మీకు దేవునితో సంబంధం ఉందని నాకు తెలుస్తుంది.
And those fellows said, hey, that's difficult.
అది చాలా కష్టం అని వాళ్ళు చెప్పారు.
These are all fellows who are working for money, no?
వీళ్ళందరూ డబ్బు కోసం పనిచేసేవాళ్ళు కదా.
Clever fellows invent some interpretation or the other, and
వాళ్ళు తెలివైన వాళ్ళు కాబట్టి ఏదో ఒక తాత్పర్యాన్ని చెప్తారు.
Nebuchadnezzar said, you can't fool me. I'll kill the whole lot of you.
నెబుకద్నెజరు ఏమన్నాడంటే, మీరు నన్ను మోసం చేయలేరు, మిమ్మల్ని అందరినీ చంపేస్తాను.
You guys are fooling me that you are in touch with God and you are prophets and all that.
మాకు దేవునితో సంబంధం ఉంది, మేము ప్రవక్తలము అని చెప్తూ నన్ను మోసం చేయాలని చూస్తున్నారు.
And Daniel heard about it. Daniel said, hey, I'm in touch with God.
దానియేలు దాని గురించి విన్నప్పుడు,
నాకు దేవునితో సంబంధం ఉంది కదా అని చెప్పాడు.
God can show me the dream that he gave to Nebuchadnezzar.
దేవుడు నెబుకద్నెజరుకి ఇచ్చిన కలను నాకు చూపించగలడు.
And it says in the night, Daniel saw a vision. Daniel 2:19.
దానియేలు 2:19లో రాత్రిపూట దానియేలు ఒక దర్శనాన్ని చూచాడని చెప్పబడింది.
God gave a vision to Daniel.
దేవుడు దానియేలుకు ఒక దర్శనాన్ని ఇచ్చాడు.
God gave a vision to Joseph.
దేవుడు యోసేపుకు ఒక దర్శనాన్ని ఇచ్చాడు.
You know what the promise is in Acts of the Apostles chapter 2 verse 17?
అపోస్తలుల కార్యము 2వ అధ్యాయం 17వ వచనంలో ఉన్న వాగ్దానం ఏంటో మీకు తెలుసా?
I will pour out my spirit on all flesh,
మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను,
on your sons and your daughters, and your young people will see visions.
నీ కుమారుల మీద కుమార్తెల మీద కుమ్మరించెదను, మీ యవనస్తులు దర్శనములు చూచెదరు.
Your young people will see visions.
మీ యవనస్తులు దర్శనాలు చూస్తారు.
Do you want to be a wholehearted person like that?
అటువంటి పూర్ణ హృదయుడిగా ఉండాలనుకుంటున్నారు.